నేను ప్రస్తుతం హైదరాబాద్లో మంగమ్మ చెరువు ప్రాంతంలోకి రావటం జరిగింది. మంగమ్మ చెరువు ప్రాంతంలో చూస్తున్నాం, ఫ్యామిలీతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. బిల్డింగ్స్ అన్ని చూస్తున్నాం. ఇది మంగమ్మ చెరువు ప్రాంతం. ఇలా ఫుట్పాత్ మీద మంగమ్మ చెరువు, Varma steel company, Shanali statue. ఇది హైదరాబాద్ ఒక విశ్వనగరంగా అభివృద్ధి చెందింది. ఇది మాదాపూర్ కానీ, కొండాపూర్ కానీ, IT ప్రాజెక్టులు కానీ ఒక ఇంటర్నేషనల్ స్థాయి కలిగినటువంటి హైదరాబాద్ డెవలప్ చేయటం ఒక దక్షిణాది ప్రాంతంలో అభినందిస్తూ ఉన్నాను. మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా ఇలాంటి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఉన్నాను. మనకు జంట నగరాలుగా గుంటూరు, విజయవాడ అవకాశం ఉంది. కృష్ణానది పక్కన వేల ఎకరాలు రాజధానికి ఇచ్చినా కూడా మారినటువంటి రాజకీయ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అలా ఏర్పడ్డది. మన అమరావతి, మంగళగిరి, విజయవాడ, గుంటూరు ఇవన్నీ ఒక హబ్ సిటీగా డెవలప్మెంట్ కావాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇటు గన్నవరం నుంచి IT ప్రాజెక్టుగా, ఇటు మంగళగిరి ఒక అద్భుతమైనటువంటి సిటీగా, ఈ మూడు జంట నగరాలతో ఇటు తెనాలి కలిపి ఇటు తెనాలి వరకు, ఇటు గన్నవరం వరకు, ఇటు గుంటూరు, విజయవాడ మధ్య ఇలాంటి నగరాలు ఏర్పాటుకు అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి. కులమతాల అతీతంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి హైదరాబాద్ను చూసి అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్తారని ఆశిస్తున్నాను. మనం చూస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడాలు, బహుళంతస్తుల మేడలు, ఇంటర్నేషనల్ స్థాయి కలిగినటువంటి భవనాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంటర్నేషనల్ స్థాయి కలిగినటువంటి భవనాలు మన తెలుగు ప్రాంతాల నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి కొన్ని లక్షల మంది ఈ ప్రాంతంలో IT ప్రాజెక్టుల ఉద్యోగాలే కాక ఇక్కడ hotels, restaurants, real estate వెంచర్లు, దాంతోపాటుగా ఎక్కువగా హాస్టల్స్ కూడా ఎక్కువగా ఈ ప్రాంతంలో హాస్టల్స్ మన ప్రాంతం నుంచి వచ్చి ఎక్కువ హాస్టల్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే మోర్ దెన్ ఇప్పుడు ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్ సోర్సెస్ అనేది హైదరాబాద్లో ఉండటం అనేది అదృష్టంగా భావిస్తున్నాం. మనమంతా ఇక్కడ చేస్తున్నాం. రాబోయే 20 ఏళ్లలో మన ప్రాంతంలో కూడా ఇలాంటి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఉన్నాం. అభివృద్ధికి రాజకీయాలు అతీతంగా ఏ పార్టీ వచ్చినా కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఉంది. లేనట్లయితే భవిష్యత్తు ఇబ్బంది పడుతున్నాం. చూసావా, ఈ ప్రాంతంలో కొన్ని వందల వాహనాలు పార్క్ చేయటం జరుగుతూ ఉంది. కొన్ని వందల వెహికల్స్ అనమాట రోడ్డు పట్టి ఇటు
कॉफी मत पी ले, कैफे जा भी रही है।
ఇలా. దీన్ని చూసి మన పాలకులు మారాలి, మన పాలకులు నేర్చుకోవాలి, అభివృద్ధి వైపు తీసుకుని వెళ్ళాలి, అభివృద్ధి వైపు పరుగులు పెట్టించాలి, పెట్టుబడులను ఆకర్షించాలి, మౌలిక రంగాల్లో విస్తారకంగా అవకాశాలు కల్పించాలి. మన ప్రాంతంలో ఇసుకను వ్యాపారంగా చేయడం ద్వారా భవన నిర్మాణ రంగం అనేది కుదేలైంది. భవిష్యత్తులో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కొన్ని అవకాశాలు అనేది స్వాగతించాలి, కొన్ని అవకాశాలు అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఒక ప్రాంతంలో, ఒక చిన్న ప్రాంతంలో చూస్తున్నటువంటి అభివృద్ధి ఇది. ఇది ఇలా ఒక చిన్న ప్రాంతంలో మనం ఎదురు చూస్తున్నాం. ఇక్కడ కంపెనీ ఓరిటెక్, అలానే ఎన్సిసి ఆఫీస్ ఉన్నటువంటి ప్రాంతాన్ని చూస్తూ ఉన్నాం. ఈ విధంగా అభివృద్ధి అనేది ఉంటే ఉపాధి అవకాశాలు ఉంటాయి, ఉద్యోగ కల్పన అవకాశాలు ఉంటాయి, ప్రజల జీవన పరిస్థితులు మెరుగుపడితే, ప్రజల యొక్క ఆదాయ మార్గాలు పెరిగితే ప్రజలు వ్యయం కూడా ఖర్చు పెట్టే స్థాయి కూడా పెరుగుతుంది. ఈ విధంగా వ్యాపారాలు, ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించబడాలి. కానీ ఇప్పుడు కూడా మీట నొక్కుతా, బటన్ నొక్కుతా, నేను డబ్బులేస్తా అనే పరిస్థితికి పాలకులు మైండ్ సెట్ నుంచి బయటపడతారని ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఎన్సిసి, ఇక్కడ కొన్ని వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు, కొన్ని వేల మంది.
ఒక్క ప్రాంతంలో నేను తీసినటువంటి ఇది. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పార్టీలకు అతీతంగా, కులానికి అతీతంగా డెవలప్మెంట్ చేస్తానని ఆశిస్తూ ఉన్నాను.